Hello viewers and subscribers, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మా వీడియోలో మీరు చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు ఇంకా ఎక్కువ చూస్తారు, షేర్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఓకే, ఎనీవే ఈరోజు మేము పాండిచ్చేరి వెళ్తున్నాము. మా ఊరు నుంచి రైల్వే స్టేషన్కి పది కిలోమీటర్లండి. ట్రైన్ ట్రైన్ సర్కార్ అనమాట. ట్రైను ఫోర్ థర్టీకి అన్నమాట. సో టెన్ కిలోమీటర్స్ అంటే మా ఊరు నుంచి ఇంచుమించు ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో మా ఊరు నుంచి ఇంకా ఆటోలో బయలుదేరాము. పిల్లలైతే మంచి హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళ నాన్నగారు బయటికి తీసుకెళ్తున్నారని. ఇంచుమించు ట్వంటీ మినిట్స్లో మేము రైల్వే స్టేషన్కి వచ్చేసామండి.
నువ్వు పట్టుకోరా పద.
ట్రైను సెకండ్ ప్లాట్ఫామ్కి వస్తుంది అన్నమాట. కొంచెం లేట్ అయ్యింది, అలా అని మరీ లేట్ ఏం కాదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లేట్ అయింది. ఈలోపు ట్రైన్ వస్తుంటే వాళ్ళు అది గూడ్సా ఏ ట్రైను అని వాళ్ళ నాన్న అన్షి వేసుకున్నారు. అన్షి ఏమో గూడ్స్ గూడ్స్ అని అంటుంది. కోర్స్ వాళ్ళ నాన్నగారికి తెలుసు అనుకోండి. చిన్నపిల్లలందరూ ట్రైన్లు అంటే చాలా ఇష్టపడతారు. మరి అది చాలా పొడవుగా ఉంటుందనో లేక ఫాస్ట్గా వెళ్ళిపోతుందనో తెలియదు. చాలామంది పిల్లలు ట్రైన్లు అంటే చాలా ఇష్టపడతారు. దాని హారన్ సౌండ్ కూడా చాలా నచ్చుతుంది. నిజానికి నాకు కూడా దాని హారన్ సౌండ్ అంటే చాలా ఇష్టం.
ఇలా వచ్చామా?
నెక్స్ట్ గూడ్స్ తర్వాత ఏదో ఎక్స్ప్రెస్ వచ్చిందండి. ఈ ఎక్స్ప్రెస్ తర్వాత సర్కార్ వచ్చేసింది. అయితే ట్రైన్ ఎక్కుతున్నప్పుడు వీడియో నేను తీయలేకపోయాను, కుదరలేదు. సో సాయంత్రం పావు తక్కువ ఐదు గంటలకల్లా మేము ట్రైన్ అయితే ఎక్కేసాము. సో చెన్నై అయితే చేరుకుంటాము. అది ఎన్ని గంటలకి చేరుకుంటాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. Thank you, thank you so much for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.